Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజైతే మీకు ఒక వ్లాగ్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి ప్రస్తుతానికి ఇంకా అంటే పిల్లలు అందరూ మామూలుగా ఎప్పుడూ ఇంటి దగ్గరే ఉంటున్నారు. సండే కాస్తంత స్పెషల్ కాబట్టి ఇంకా మా హస్బెండ్ కూడా రోజు ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే లైట్ ఒకటి, ఫుట్ లైట్ ఒకటి కొంచెం డ్యామేజ్ అయిందనమాట. అంటే సరిగ్గా లైటింగ్ అనేది రావట్లేదు. వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత అంటే ఎలక్ట్రిషియన్ why wiring చేసిన తర్వాత ఒక రెండు రోజులు అయితే లైటింగ్ బాగానే వచ్చింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రెండు రోజులకు మళ్ళీ లైటింగ్ అనేది తగ్గింది. సో మళ్ళీ ఒక వర్క్ ఉండి, అంటే సెకండ్ పోర్షన్లో వర్క్ అనేది ఉండి పైన వర్క్ చేస్తున్నారు. వర్క్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ వస్తే వాళ్ళకి చూపించాను. చూపించినప్పుడు ఆ లైట్ అనేది తీసేసి మళ్ళీ ఒక లైట్ తెచ్చుకోండి, ఇది పనిచేయట్లేదని చెప్పారనమాట. అప్పుడు వాళ్ళు ఎలా తీశారు, ఎలా ఎలక్ట్రిషన్ వర్క్ ఇక్కడ ఎలా అయితే చేశారో అది చూసి నేను ఇక్కడైతే నేనే సెట్ చేస్తున్నాను. సో ఇంకా ఇదేంటి అంటే నైట్ టైం వేసుకోవడానికి, అంటే ఫుట్ లైట్ అంటే నైట్ టైం వేసుకోవడానికి బాగుంటుంది. సో ఇంకా నైట్ టైం బెడ్రూమ్లో వేసుకోవడానికి లైట్ అనేది బ్లూ కలర్లో ఉండేదన్నమాట ఫస్ట్ తీసుకొచ్చింది. అది కొంచెం అంత కలర్ నచ్చేది కాదనమాట. సో ఇదైతే వైట్ కలర్ వచ్చింది. ఈ కలర్ అయితే నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ ఇది లైటింగ్ వెలిగే వరకు కూడా తెలీదు, ఇంకా మొత్తం అన్నీ కూడా బ్లూ కలరే వచ్చాయేమో, ఇది కూడా బ్లూ కలరే వచ్చింది అనుకున్నాము. అంటే ఫస్ట్ తీసుకొచ్చిన లైట్స్ అన్నీ బ్లూ కలరే వచ్చాయి. సో తర్వాత ఇది కూడా బ్లూ కలరే వచ్చింది అనుకున్నాం, కానీ వైట్ కలర్ అయితే వచ్చింది ఇది. ఇంకా ఇది సెట్ చేసి లైట్ ఆన్ చేసే వరకు వైట్ వచ్చిందనే విషయం తెలియదు అయితే. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఎలా అయితే సెట్ చేశారో ఆ రోజు నేను ఇది ఓపెన్ చేసి వాళ్ళు తీసినప్పుడు చూసాను అనమాట. లైట్ని బయటికి తీసినప్పుడు చూసాను. సో చూసి సేమ్ అలానే మళ్ళీ మెయిన్ అలాగే ఇన్వర్టర్ రెండు ఆఫ్ చేసేసి ఇక్కడైతే ఇలాగా ఈ వైరింగ్ అనేది చేస్తున్నాను. సో మాకు ఈ ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ రెండు కూడా మండపేట నుంచి వచ్చి చేస్తున్నారనమాట. మళ్ళీ చిన్న లైట్ ఫిక్స్ చేయడానికి అక్కడి నుంచి రావాలి కదా వాళ్ళు. సో ఇంకా దానికోసం ఇంకా నేనే ఫిక్స్ చేసేస్తున్నాను. ఇలాంటివి అయితే మా హస్బెండ్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఆ టైంలో అయితే ఇంటి దగ్గర లేరు, మళ్ళీ రోజు మర్చిపోతున్నాము, అప్పటికే లైట్ తీసుకొచ్చి త్రీ డేస్ అవుతుంది. సో రోజు పెడదామని మర్చిపోతున్నాము అని ఇంకా నేనే పెట్టేశాను అనమాట. సో ఎలా అయితే సక్సెస్ అయిపోయింది. ఇంకా లైట్ అలా అక్కడ ఫిక్స్ చేసేసి వైర్ని ఫిక్స్ చేసి ఇలా ప్లాస్టర్ అనేది వేసేసుకుంటున్నాను.
ఈ మధ్య ఇంటి పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా అక్కడ ఉండి చూస్తుంటే ప్రతిదీ కూడా మనకి కూడా కొన్ని తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. అంటే కొన్ని విషయాలు అసలు తెలియవు కదా, ఈ ఎలక్ట్రీషియన్ కానీ ప్లంబింగ్ కానీ అసలు తెలీదు. సో అలాంటివి చూస్తుంటే చేయాలనిపిస్తుంది. ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది ఇలాంటివి చేయడం. సో చిన్న చిన్నవి అయితే మా హస్బెండ్ కూడా ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఇంట్లో చిన్న చిన్నవి ఏమన్నా రిపేర్ చేయాలి అంటే అలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఎప్పుడూ టచ్ చేయలేదు ఇలాంటివి. కానీ నాకు ఇది వైరింగ్ అనేది ఇలా ఫిక్స్ చేసి ఇంకా ఈ లైట్ని ఫిక్స్ చేసి ఆన్ చేస్తే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మనం మన చేతులతో మనం ఒక వర్క్ చేసాము, అది సక్సెస్ అయింది అంటే మనకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఇంకా మొత్తం వైర్ అనేది ఫిక్స్ చేసేసాను. ఇంకా ఇంట్లో పనులన్నీ ఎక్కడ పనులు అక్కడే ఉంటున్నాయి కాబట్టి నేను వ్లాగ్స్ తీసేటప్పుడు ఎక్కువగా మీకు కనిపించట్లేదు. సో ఇంకా ఇప్పుడే అనిపిస్తుంది నాకు, ఎలా ఉన్నా సరే అందరికీ తెలిసిన విషయమే కదా, ఇంకా డైరెక్ట్ మనం వీడియోలో కనిపిస్తే బాగుంటుంది. సో ప్రతిదీ కూడా పర్టికులర్గా ఒక ప్లేస్లో పెట్టి కెమెరా అనేది వీడియో అనేది తీసేదానికంటే డైరెక్ట్గా ఒక ట్రైపాడ్కి మొబైల్ అనేది ఫిక్స్ చేసేసి వీడియోస్ తీస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. సో కనిపిస్తే కనిపిస్తాము, చుట్టూ క్లైమేట్ అంటే మనం ఉన్న వాతావరణం బాగోకపోతే అందరికీ తెలిసిన విషయమే కదా, బాగుంది ఏముంది. సో ఫర్నిచర్ అది ఎక్కడివక్కడే ఉన్నాయి, సర్దలేదు, అవన్నీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఈసారి ఇంకా డైరెక్ట్ నేను అంతా కనిపించే విధంగా వీడియోస్ అనేది తీస్తే బాగుంటుందేమో, అలా తీద్దాం అనుకుంటున్నాను మరి. సో ఈ మధ్య అయితే ఎక్కువగా ఎక్కడైతే చేస్తున్నానో వర్క్ అనేది కేవలం దాన్ని మాత్రమే చూపిస్తున్నాను కదా, దానికోసం ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇంకా ఇక్కడైతే లైట్స్తో పాటుగా ఇచ్చారు, ఈ నట్స్ అనేవి ఇచ్చారు. కానీ అతను అంటే ముందు లైట్స్ ఓపెన్ చేసేటప్పుడు పోయిందని చెప్పాను కదా ఫస్ట్దే, అది తీసేటప్పుడు తను చెప్పాడనమాట, ఇక్కడ ఏవైతే నట్స్ ముందు నేను ఇందులో ఫిక్స్ చేశానో అవే పెట్టండి, మీరు తీసుకొచ్చినవి అయితే ఇందులో సరిపోవట్లేదు, చిన్నగా ఉన్నాయని చెప్పాడనమాట. సో అందుకోసం అవి వాటికే బిగించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అవి తీసేసి మళ్ళీ ఆ నట్స్ని నేను పెట్టేస్తున్నాను. లైట్తో పాటుగా కూడా నట్స్ వచ్చాయి, అవైతే సరిగ్గా అంటే సరిపోవట్లేదు అనమాట, వాటి లెంత్ అనేది తక్కువగా ఉంది. సో అందుకోసమని వేరే అయితే పెట్టారు. ఇక్కడ చింటూ తీస్తున్నాడండి వీడియో, నేను ట్రైపాడ్కి పెట్టి తీసుకుంటే సరిపోను. సో చింటూ వీడియో తీస్తున్నాడు కదని ఇంకా అలా ఊరుకున్నాను, బాగానే తీస్తున్నాడు అనుకున్నాను. ఓ మొబైల్ కదిపేస్తూ ఉన్నాడు అనమాట ఇక్కడైతే. సో ఇంకా ఇది అంటే వ్లాగ్స్ చూపిస్తున్నాను కాబట్టి ఇలాగా ప్రతిదీ ఏదైనా సరదాగా మేము కూడా ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటుంది కదా అన్నట్టుగా ఇవన్నీ కూడా వీడియో అనేది తీయడం జరిగింది. సో ఇంకా ఎలా అయితే నట్స్ అవి కూడా బిగించేస్తున్నాను. ఇది నట్స్ అనేవి ఇలా పెడుతూ ఉంటే చింటూ నేను పెడతానమ్మా నేను పెడతానమ్మా అని చాలా గొడవ చేసేస్తున్నాడు అనమాట.
సో ఇంక అసలు అలాగే మాట అనేది వినిపించుకోడు వాడు. ఏదైనా వాడికి కూడా ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. సో ఫస్ట్ నుంచి కూడా వైరింగ్ కూడా నేను సెట్ చేస్తానని చెప్తున్నాడు అప్పటికే. సో ఇంకెలా అయితే వాడిని తిట్టి కరెంట్ వస్తుంది భయం వేస్తుందని చెప్పానమాట. నేను అలా చెప్తే ఇంకా ఊరుకున్నాడు. తర్వాత వచ్చి ఇంక ఈ నట్స్ అయితే నేను పెట్టేస్తాను నేను పెట్టేస్తాను అంటున్నాడు. నేను ఇలా తిప్పుతూ ఉన్నాను కదా, ఇలా తిప్పుతుంటే వాడికి చాలా కంగారు వచ్చేస్తుంది. సో అమ్మ నేను పెడతానమ్మా నేను పెడతానమ్మా అని నా దగ్గర మళ్ళీ ఈ స్క్రూ అనేది తీసుకుని వాడు బిగించడం స్టార్ట్ చేశాడు. వాడు బిగించిన తర్వాత మళ్ళీ నేను తీసుకుని ఒకసారి టైట్ చేసేసుకుంటున్నాను. వాడు బిగించేటప్పుడు మొబైల్ అనేది పక్కన పెట్టేశాడు, చకచకమంట బిగించేశాడు రెండు కూడా. తర్వాత నేను ఫైనల్గా ఇలాగా టైట్ చేస్తున్నాను అనమాట లాస్ట్లో. ఇంకా పిల్లలతో అయితే ఇలాగే ఉంటుంది. అందులోనూ ఇంటి దగ్గర ఒకటి ఉంటున్నారేమో, ఇంకా చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నారనమాట. సో నిత్య పెద్దదైనా కానీ చింటూ అస్తమానం ఏదో ఒక విధంగా నిత్యను కొడుతూ ఉంటాడు. ఇంకా నిత్య కూడా ఊరుకోదు కదా, అంటే ఒకళ్ళు కొట్టారంటే కారణం లేకుండా ఎందుకు కొట్టావని నిత్య మళ్ళీ చింటూని కొడుతుంది. ఇంకా అలాగలాగా పెద్ద గొడవ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ప్రతిరోజు ఇదే జరుగుతుంది ఇంట్లో. సో ఇంకా నిత్యకి మళ్ళీ జూన్ త్రీ నుంచి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అప్పుడైతే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతుంది. అప్పుడు గొడవలు అనేవి కొంచెం తగ్గుతాయి. సో ఎలా అయితే లైట్ అనేది ఆన్ చేసేసామో, సో మీకు లైట్ ఆన్ చేసినప్పుడు కొంచెం బ్లర్ అవుతున్నట్టు అనిపిస్తుంది, అదేమీ లేదు, బాగానే ఉంది. ఇంకా లైట్ అయితే ఆన్ చేసేసాము. ఈవినింగ్ అయ్యేసరికి అయితే ఇంకా ఫైనల్గా ఎప్పటి నుంచో చేయాలనుకున్న పని ఈ రోజు అయితే కుదిరిందనమాట. సో ఇంకా ఇప్పటి వరకు స్విచ్ బోర్డులు ఏది వేయలేదు కాబట్టి కుదరలేదు ఏసీ అనేది సెట్ చేసుకోవడము. సో పిల్లలైతే పాపం చాలా అంటే చాలా ఏడ్చేస్తున్నారు, ఏసీ పెట్టించండి అస్సలు పడుకోలేకపోతున్నాం అంటున్నారు. ఇంకా మాకు ఇది హౌస్ కొత్తది కాబట్టి వాటరింగ్ అది ఇంకా చేస్తున్నాం కాబట్టి చల్లగానే ఉంటుంది క్లైమేట్ అయితే, అసలు ఇబ్బంది ఏమీ లేదు. అలాగే దోమలు కానీ అవి ఏమీ లేవన్నమాట, బాగానే ఉంటుంది. కాకపోతే పిల్లలకి ఆల్రెడీ ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఏసీ అనేది అలవాటైపోతుంది కాబట్టి వాళ్ళు ఉండలేరు కదా. మేమైతే పెద్దవాళ్ళం కాబట్టి ఉండగలం, ఇంకా పిల్లలు పాపం చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయారు అనమాట. సో ఇంకా ఈరోజు సండే రోజు అయితే ఏసీ సెట్ చేయడానికి అయితే వచ్చేసారనమాట. ఇంకా వీళ్ళు మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళే, వాళ్ళు వచ్చి ఆల్రెడీ ఇది ఇప్పినప్పుడు కూడా వేరే అంటే రెంట్ హౌస్ దగ్గర ఇప్పినప్పుడు కూడా వీళ్ళే వచ్చి ఇప్పేశారు. సో తర్వాత కూడా ఇప్పుడైతే ఇంకా ఈరోజు సెట్ చేయడానికి అయితే వచ్చేసారు. ఇంకా ఇది మొత్తం కూడా చాలా అంటే చాలా టైం పట్టేసింది. మొత్తం క్లీనింగ్ కూడా చేయించేసాము. క్లీనింగ్ చేయించడం ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. తర్వాత వచ్చి ఇంకా ఏసీ అనేది రూమ్లో సెట్ చేసేస్తున్నారు. మేము ఇక్కడ ఏసీ అనేది సెట్ చేయడం చాలా ఈజీయే, కానీ మాకు బయట అవుట్డోర్ పెట్టుకోవడానికి ఎలాగరా బాబు అని చాలా అంటే చాలా టెన్షన్ వచ్చిందనమాట. అసలు ఎలా పెట్టాలి, అవుట్డోర్ని ఎలా తీసుకువెళ్ళాలి చిన్న చిన్న సందుల్లోంచి అనిపించింది. సో మాకు అంటే ఉన్న దాంట్లోనే చుట్టూ ప్రహరీ అది వచ్చింది, అలాగే వెళ్ళడానికి ఉంది. కానీ ఏసీ లెంత్ అనేది అవుట్డోర్ అనేది కొంచెం వెడల్పు అనేది ఎక్కువగా ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ బరువుగా ఉంటుంది ఒకవైపు బాగా, ఒకవైపు కొంచెం తేలికగా ఉన్నా ఒకవైపు చాలా బరువు ఉంటుంది. అసలు మనుషులు వెడ వెళ్ళడానికే కొంచెం క్రాస్గా వెళ్తున్నాము, ఇంకా అలాంటిది అవుట్డోర్ని ఎలా తీసుకువెళ్ళాలని అప్పటికే చాలా టెన్షన్ అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ ఏసీ పెట్టేస్తున్నారు. మేము అనుకున్నాము కిచెన్లోంచి వెళ్తే ఈజీగా ఉంటుందని అనుకున్నాము. తనకి కూడా వచ్చిన అతనికి కూడా చూపించేసామన్నమాట అప్పటికే. సో ఇలాగే తీసుకొద్దామని చెప్పారు ఆయన కూడా. ఇంకా అసలు వెళ్ళే వరకు అది పెట్టే వరకు కూడా కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది కాబట్టి మేమైతే ఫస్ట్ ఈ ఏసీ పెట్టేసే వరకు అలా అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడైతే టైల్స్ వేయించలేదు కాబట్టి బాగానే ఉంది. ఓన్లీ వాల్కే హోల్ అనేది పెడుతున్నారు. డైరెక్ట్ ఇంకా హోల్ పెట్టాలి అంటేనే చాలా ప్రెజర్ అనేది గోడ పైన పడిపోతుంది కాబట్టి ఇంకా చుట్టూ ఏమైనా పాడవుతుందేమో అనుకున్నాము. కాకపోతే చాలా స్మూత్గా హోల్ అనేది పెట్టేశారు, అస్సలు ఇబ్బంది లేకుండా బాగా పెట్టేశారనమాట. తర్వాత వచ్చి ఇంకా ఏసీ ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో ఇదైతే చాలా ఈజీ కాబట్టి ఇది ఈజీగా అయిపోయింది. తర్వాత వచ్చి ఇంకా అవుట్డోర్ పెట్టాలి, అలాగే పైన అన్నీ కూడా సెట్ చేయాలి కాబట్టి ఇంకా అక్కడ కాస్తంత టైం అనేది పట్టింది. ఇంకా చూడండి ఎలా తీసుకెళ్తున్నారో. ఇది కిచెన్లో నుంచి ఇక చిన్న సందులాగా ఉంటుంది అనమాట, ప్రహారీ మధ్యలో నుంచి ఇక్కడ నుంచి వెళ్ళడం చాలా ఇబ్బంది అయింది. కొంచెం దూరం అలా వెళ్ళి ఇక్కడ చూడండి ఏసీ సెట్ చేసే అతనైతే పైకి గోడ పైకి ఎక్కేశాడు, ఇలా తీసుకెళ్తున్నారు. సో ఇది మాకు నిజంగా టెన్షన్ అనమాట. ఇది అక్కడికి వెళ్ళే వరకు కూడా దాన్ని పైన పెట్టే వరకు చాలా టెన్షన్ అనమాట. సో తర్వాత నెక్స్ట్ మళ్ళీ హాలుకి ఏసీ తీసుకుంటే అసలు ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అనే ఆలోచన ఒకటి మళ్ళీ స్టార్ట్ అయింది. సో దానికి కూడా మళ్ళీ తర్వాత ఆలోచిస్తే సరిపోయింది, ఒక ప్లేస్ అనేది ఉందిలే అక్కడ పెట్టేసుకుంటే బాగుంటుంది అనిపించింది తర్వాత. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అవుట్డోర్ని అయితే పైకి ఎక్కించేసారు. మా హస్బెండ్ కూడా పైకి గోడ పైకి ఎక్కేసి ఇద్దరు కూడా పైన పెట్టేశారనమాట. సో ఇంకా కిటికీలు ఉంటాయి కదా, అక్కడ ఇలాగా బల్లల్లాగా వేశారనమాట, సిమెంట్ బల్లలు. దానిపైన ఏసీ అనేది పెట్టేశారు. పెట్టేసి దానికి కూడా కొంచెం అంటే ముందుకు పడిపోతుందేమో అన్నట్టుగా ఉందన్నమాట, భయం భయమేస్తుంది. దాన్ని కూడా కొంచెం సెట్ చేసేసారు ఇబ్బంది లేకుండా. ఫైనల్గా ఏసీ అయితే ఆన్ చేసేసారు.
సో ఇంకా పిల్లలు అయితే మాటలు లేవన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇంకా పాపం పిల్లలు పడుకున్నారంటే అసలు లేవట్లేదండి, చాలా హాయిగా నిద్రపోతున్నారు. అంటే కొంచెం చెమట పట్టిన పిల్లలు ఏడ్చేస్తూ ఉంటారనమాట. సో ఆ ఇబ్బంది లేకుండా పిల్లలు అయితే చాలా హ్యాపీగా నిద్రపోతున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా హ్యాపీగా నిద్రపోతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సండే రోజు వ్లాగ్ అయితే ఇలా జరిగింది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.